హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి బిర్యానీ బాక్సులు అనేవి మన ఇంట్లో చాలా ఉంటాయి కదా, అవసరం లేవని పడేస్తాం. మరి ఎంత చక్కగా ఉపయోగించుకోవచ్చో మీకు తెలుసా? అలాగే క్యాప్ లేని కొన్ని డబ్బాలు కూడా ఉంటాయి, వాటిని కూడా మనం అవసరం లేవని పక్కకు పెట్టేస్తాం. ఇలాంటి డబ్బాలను కూడా ఇక్కడ చక్కగా మనమైతే ఉపయోగించుకోవచ్చు. దీనికోసం అయితే మందంగా ఉన్నటువంటి కార్డుబోర్డు ఈ బాక్స్ సైజుకి కరెక్ట్గా మెజర్ ఉండేలా ముక్కను కట్ చేసుకోవాలి. ఇంట్లో మేకులు గోడ కొట్టడానికి ఉపయోగిస్తాం కదా, ఇవి ఇంట్లో చాలా ఉన్నాయన్నమాట. సో వాటిని అయితే ఇక్కడ ఉపయోగిస్తున్నాను. ఒకవేళ మేకులు లేకపోతే టూత్ పీక్ కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. కార్డ్బోర్డు పైన నేను కరెక్ట్గా డాట్స్ పెట్టాను, వాటి మీదనే మేకులను ఇలా గుచ్చేసి పెట్టేశాను. చూడండి ఎలా ఉందో. ఈ షీట్ని మనం ఉపయోగించే బాక్స్లో ఈ విధంగా పెట్టేసి మన దగ్గర ఉన్నటువంటి దారాలను ఈ మేకులకి ఈ విధంగా పెట్టేసుకోండి. దగ్గర ఉన్న అన్ని దారాలను పెట్టేసిన తర్వాత ఈ విధంగా క్యాప్ అయితే క్లోజ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా గ్యాప్ కూడా ఉందనుకోండి, ఇంకా కొన్ని మేకులు కూడా పెట్టేసుకొని ఎక్స్ట్రా దారాలను కూడా మనం పెట్టుకోవచ్చు. లేదంటే ఇలాంటి ఏదైనా క్యాప్ ఉన్న డబ్బాలు కావాలి అనుకుంటే క్యాప్ ఉన్న డబ్బాలో కూడా ఆ షీట్ను పెట్టేసుకున్నట్లయితే ఇలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. లేదంటే ఓపెన్ బాక్స్లో కూడా ఈ విధంగా సెట్ చేసుకొని కుట్టుకోవడానికి ఉపయోగించే మిగతా కత్తెర అలాంటి యాక్సెసరీస్ కూడా ఆ బాక్స్లోనే సెట్ చేసుకోవచ్చు. బోర్డు ప్లేస్లో థర్మాకోల్ షీట్ కూడా ఇలా వాడుకోవచ్చు అనమాట. రెగ్యులర్గా ప్రతిరోజు మనం వండుకునే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉండాలంటే ఈ చిన్న టిప్పును మీరు పాటించండి. ఇలా గనక మీరు పాటిస్తూ కర్రీస్ను మనం వండుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి మనమైతే అల్లం వెల్లుల్లి పేస్టును ముందే రుబ్బేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూస్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ప్రతిరోజు ఎప్పటికప్పుడే అల్లం వెల్లుల్లి కలిపిన పేస్టును ప్రిపేర్ చేసి మనం కర్రీస్లో వేసుకున్నట్లయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. స్టోర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా ఇలా అప్పటికప్పుడు రుబ్బుకొని చేసుకున్నటువంటి పేస్టును వేస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. 2-3 రోజులు మీరు ఇలాగే దంచుకుంటూ కర్రీలో వేస్తూ ట్రై చేయండి. ఎంత టేస్ట్గా అనిపిస్తుందో మీరే నాకు కామెంట్స్లో తెలియజేస్తారనమాట. నేనైతే ప్రతిరోజు కూడా ఇలాగే దంచేసి కర్రీస్లో వేస్తూ ఉంటాను. ముఖ్యంగా నాన్ వెజ్కి చెప్పాలంటే అసలు ఎక్సలెంట్ టేస్ట్ని అయితే తెస్తుంది. సో మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఇంతకు ముందుకు వీడియోలో కూడా నేను చెప్పాను, అల్లం మరి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కనుక పైన ఉన్న మట్టినంతా క్లీన్ చేసి అది కొద్దిగా డ్రై అయిన తర్వాత ఒక బాక్స్లో కింద పేపర్ వేసేసుకొని అల్లం వేసేసి మళ్ళీ మూతకు ఒక పేపర్ పెట్టేసి అల్లంను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే నెల రోజుల పాటు చక్కగా నిల్వ ఉంటుందండి. ఈజీగా అల్లం పేస్ట్ చేసుకోవచ్చు. జనరల్గా మనం పాల ప్యాకెట్ తెచ్చినప్పుడు కట్ చేసేసి గిన్నెలో పాలు అనేవి అలాగే పోస్తూ ఉంటాం కదా, మరి అలా అస్సలు చేయొద్దనమాట. ఏదైతే పాల గిన్నె ఉంటుందో అందులో కొన్ని వాటర్ అయితే వేసేసుకొని పాల గిన్నె కడిగినట్లుగా చేసి పారబోయాలన్నమాట. అలా పారబోసిన తర్వాత మనం పాల ప్యాకెట్ కట్ చేసి పాలు పోసుకొని వేడి చేసుకున్నట్లయితే గిన్నె అడుగు భాగం అంతా కూడా పాలు అనేవి అడుగంటకుండా గిన్నె అనేది నీట్గా ఉంటుంది. మనం పాలు తీసేసినా కూడా గిన్నె అనేది ఎప్పట్లా ఫ్రెష్గా కనిపిస్తుంది అనమాట. సో ఈజీగా మనం వాష్ చేసుకోవచ్చు. అలాగే పాలు వేడి చేసేటప్పుడు ఏంటంటే తొందరగా పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. గిన్నెలో కొన్ని పాలు ఎక్కువ ఉన్నా సరే పొంగకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ను ఆ గిన్నె చుట్టూ గనక మనం రాసుకున్నట్లయితే పాలు పొంగే ఛాన్స్ అస్సలు ఉండదన్నమాట. సో ఈ విధంగా మనము కొద్దిగా ఆయిల్ను పైన గిన్నె భాగంలో స్టార్టింగ్లోనే రాసుకుంటే సరిపోతుంది. పాలు పొంగిన అక్కడి వరకే పొంగి ఆగిపోతాయి. సో ఈ టిప్ అయితే ప్రతిరోజు కూడా మనందరికీ చాలా యూస్ఫుల్ కదా. ఈ న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుంది. మరి న్యూ ఇయర్ కోసం మనమైతే ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను అయితే వేస్తాం కదా, కొత్త సంవత్సరం వచ్చిందని. అందుకోసమే మీ అందరి కోసం ఈ రోజు కొత్త సంవత్సరం రోజు వేసుకోవడానికి ఒక మంచి న్యూ ఇయర్ ముగ్గునైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈ ముగ్గు మీ అందరికీ చాలా ఈజీగా చక్కగా ఇంటి ముందు వేసుకుంటే అందంగా కనిపించేలా ఉంటుందన్నమాట. సో ఈ ముగ్గును మీరు కూడా న్యూ ఇయర్ రోజు ఇంటి ముందు వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇంటి ముందు వేసుకోవచ్చు. ఇలా చిన్న సైజులో అపార్ట్మెంట్ ముందైనా వేసుకోవచ్చు. ఇదే చుక్కలు ఇంకొంచెం పెద్దగా పెట్టి పెద్ద వాకిలి ముందు కూడా వేసుకున్నట్లయితే చాలా అందంగా కనిపిస్తుంది. మరి ఈ ముగ్గు మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్లయితే ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా ఈజీగా సింపుల్గా ఈ ముగ్గునైతే తప్పకుండా మీరు న్యూ ఇయర్ రోజు ఇంటి ముందు వేసుకోండి. ఈ ముగ్గు మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ ముగ్గును షేర్ చేయండి. ఇలాంటి ముగ్గులు మరెన్నో నా ఛానల్లో ఉన్నాయన్నమాట. ఛానల్ నేమ్ వచ్చేసి ఆర్ట్ ఆఫ్ హరివిల్లు. ఈ ఛానల్లో మంచి మంచి ముగ్గులు అనమాట. ధనుర్మాసం ముగ్గులు, సంక్రాంతి పండుగ కాబట్టి సంక్రాంతికి సంబంధించిన గీతల ముగ్గులు, భోగి ముగ్గులు, అలాగే న్యూ ఇయర్ ముగ్గులు, అలాగే ప్రతిరోజు ఇంటి ముందు వేసుకునే మంచి మంచి డిజైన్స్, చుక్కల ముగ్గులు, ఇలా ఒకటేమిటి చాలా రకాల ముగ్గులు అయితే ఛానల్లో ఉన్నాయి. మీరు ఛానల్ని ఒకసారి అయితే వాచ్ చేసి ముగ్గులు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని కూడా షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నీ కూడా ప్రతిరోజు మనకైతే చాలా యూస్ఫుల్ కదా. మరి ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం గీతారంజిత్ కేకే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. మీ గీతారంజిత్ కేకే.